ఓకే మ్యామ్, ఇది వచ్చేసి అయితే నా వాట్సాప్ నెంబర్. నేను చూపించే కలెక్షన్స్లో ఏది నచ్చినా కూడా ఈ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ సెండ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని పేమెంట్ చేసి అడ్రస్ అయితే పెట్టేసేయండి. సిఓడి లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. పార్సల్ రిసీవ్ అయిన తర్వాత కంప్లీట్ పార్సల్ ఓపెనింగ్ వీడియో తీసేసుకోండి. ఏ ప్రాబ్లం ఉన్నా రిటర్న్ తీసుకొని ఎక్స్చేంజ్ అనేది ఉంటుంది. ఛానల్ నేమ్ చూపిస్తూ ఓపెనింగ్ వీడియో అనేది ఉండాలి. ఇదే నెంబర్కి ఫోన్పే, గూగుల్ పే, వాట్సాప్ ఉంది. ప్యాకింగ్ అయిపోయింది మ్యామ్. నేను చెప్పాను కదా నా ఫోన్ అనేది చిన్న ప్రాబ్లం ఉంది, అందువల్లనే నేను ఎవరికైనా కూడా క్లియర్గానే ఉందా? ఓకే మ్యామ్, ఇదైతే మనకి డోలా క్రష్ వస్తుంది, సెమీ క్రష్ వస్తుందండి. అండ్ బార్డర్ వచ్చేసరికి చూడండి, మంచి కంచి బార్డర్ స్టైల్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంది. లైట్ యాష్కి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. చాలా బాగుంది చూడండి. లుక్ వైజ్ చూసుకున్న శారీ కలర్ కాంబినేషన్ చూసుకున్న ఎక్సలెంట్గా ఉంది. రెడ్ కలర్ కదా, మంచి హైలైట్ అవుతుందండి. కానీ దీంట్లో మాత్రం సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది, విత్ బూటీస్ అయితే ఇలా వస్తుందండి. చాలా బాగుంటుంది. ఈ బ్లౌజ్ వేసుకున్న కాంట్రాస్ట్ వేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉన్నాయి, చాలా చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడండి ఫినిషింగ్ అనేది ఎలా ఉందో. ఓకేనా, thank you ma'am, thank you అండి. ఏదో ఒక టైం ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది, అది ఎందుకు వస్తుంది అనేది కూడా తెలియదు. కలర్స్ ఉన్నాయి మ్యామ్, చూపిస్తాను. ఇది పళ్ళు అండి. ఇది వచ్చేసరికి అయితే పళ్ళు చాలా గ్రాండ్గా కనిపిస్తుందండి. నచ్చిన వాళ్ళు హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. శారీ లుక్ అయితే బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది అండ్ కంఫర్టబుల్గా వాష్ చేసేసుకోవచ్చు. Only six fifty free shipping. నచ్చితే screen shot and order place చేసేసుకోండి. Only six fifty rupees only ma'am. చాలా చాలా లైట్ వెయిట్లో ఉంది, ఎవరికైనా సూట్ అవుతుందండి శారీ. చిన్న ఏజ్ వాళ్ళ నుండి పెద్ద ఏజ్ వాళ్ళకి ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. సమ్మర్ కదా, హ్యాపీగా లైట్ వెయిట్లో ఉంటుంది. నోటిఫికేషన్ రావట్లేదు మ్యామ్, అదే నాకు కూడా. ఓకే మ్యామ్, నేను కట్టుకున్న sarees చూపిస్తాను. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ ఫ్యాబ్రిక్ అయితే మనకి డోలా క్రష్ వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. అండ్ బార్డర్ వచ్చేసరికి కంచి బార్డర్ సెమీ క్రష్ వస్తుందండి. సెమీ క్రష్లో ఉంటుంది, లుక్ సూపర్గా ఉంటుంది. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి, చాలా బాగుందండి. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. దీంట్లో మాత్రం శారీ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇప్పుడే ఆఫీస్లోకి వెళ్తారా? ఇది బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి శారీ కలర్ కాంబినేషన్ విత్ బూటీస్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసరికి మాత్రం మంచి ఇలా కంచి బోర్డర్ స్టైల్ అయితే వస్తుందండి. అండ్ శారీ లుక్ చూడండి, రఫ్ అండ్ టఫ్గా వాషబుల్ ఐటమ్ అండి. ఈ శారీ వరకు అయితే రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. పళ్ళు కూడా చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు కూడా సేమ్ శారీ కలర్ కాంబినేషన్ లాగానే వస్తుంది. చాలా బాగుందండి. Only six fifty free shipping. Colour combinations కూడా డిఫరెంట్గా ఉన్నాయి. సిక్స్ ఫిఫ్టీ అండి, ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది పళ్ళు. అండ్ మనకి బార్డర్ వచ్చేసరికి పింక్తో హైలైట్ చేశారండి. అంటే పింక్ కలర్ కాంబినేషన్ అనేది చాలా బ్రైట్గా ఇచ్చారు, అందుకే శారీకి అంత లుక్ వచ్చింది.
ఆల్మోస్ట్ పింక్ బ్లౌజెస్ ఉండే ఉంటాయి. సో హ్యాపీగా బుక్ చేసేసుకోండి. Green with pink colour. Price tag లేదు. సిక్స్ ఫిఫ్టీ ప్రైస్ ట్యాగ్ ఇస్తారా? Six fifty. Thank.